Friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ నాన్ వెజ్ రెసిపీ కోడి కార్జాల కర్రీ. ఎంతో టేస్టీగా మరియు ఎంతో హెల్తీగా ఉంటుందండి. 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కోడి కార్జాలని ఉప్పు పసుపు వేసి నీట్గా శుభ్రం చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేయాలి. ఇందులో 1.5 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద, కొద్దిగా ఆయిల్ పోసేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం కాసింత ఎక్కువే పడుతుందండి. నీచు వాసన రాకుండా ఉండాలంటే కారం కాసింత ఎక్కువే వేయాలి. వీటన్నింటినీ ఇలా చక్కగా కలిపేసుకొని ఒక 10-15 నిమిషాల సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ పై బాండీ పెట్టేసుకొని కూరకి సరిపడా నూనెను పోసేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకున్నాను. వేసేసుకొని వీటిని బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం బంగారు రంగు రావాలండి, అప్పుడే కూరకు రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి చీలిక, కొద్దిగా పుదీనా, కరివేపాకును కూడా వేసేసుకొని అన్నింటినీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపును కూడా వేసేసుకోవాలి. అన్నింటినీ కలుపుకున్నాక ఇప్పుడు పెద్ద సైజు టొమాటోలను సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. టొమాటోలు మొత్తం బాగా మగ్గాలండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. టొమాటోలు మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న కోడి కార్జాలను కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. కూర కాసింత మగ్గిందండి. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచుకున్న గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. అన్నింటినీ కలిపేసుకొని ఇంకాసేపు మూత పెడితే సరి, కూర తయారైపోతుంది. చూసారు కదా, కూర మొత్తం ఉడికిపోయింది. నీళ్లు కాసిన్ని ఆవిరైపోయాక కట్టేసి ప్లేట్లో వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ కోడి కార్జాల కర్రీ ప్రిపరేషన్ ఎంత సింపులో. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్.